Sir, motivational స్పీకర్గా మీ కెరియర్ బాగుందా, లేదంటే ముస్లిం సమాజం కోసం మాట్లాడినప్పుడు మీ జర్నీ బాగుందా?
అంటే ఎప్పుడు కూడాను ఒక వర్గాన్ని చూడడం అన్నది సరైన విషయం కాదు. We are Indians, Indians కోసం ఎంత సర్వీస్ ఇవ్వాలన్నది దాని మీదనే ఉంటుంది తప్ప ఈ ఒక సెక్ట్ కోసం ఒక కమ్యూనిటీ కోసం సర్వీస్ అనేది ఎప్పుడూ నా ఆలోచన లేదు. అది
సార్, అంటే ముస్లిం సమాజం కోసం మాట్లాడుతున్నప్పుడు సార్ మీరు అంతే సబ్జెక్టుగా, అంటే మీకున్నటువంటి సబ్జెక్టు నాలెడ్జ్ అంటే ఒక ఖురాన్ మాత్రమే కాకుండా మిగతా రామాయణం, మహాభారతం, అదేవిధంగా బైబిల్ మీద కూడా మీకు చాలా పట్టు ఉంది, జ్ఞానం ఉంది. ముస్లిం సమాజం కోసం మీరు మాట్లాడుతున్నప్పుడు పిన్ టు పిన్ అందు ఆ గ్రంథంలో రాసినటువంటి మొత్తం అంతా మీ అల్లా గురించి మాట్లాడుతున్నప్పుడు అరే మన కమ్యూనిటీ కోసం కూడా ఒక బలమైనటువంటి వ్యక్తి వచ్చాడురా అని అన్నప్పుడు మీకు ఎట్లా అనిపించింది సార్?
నాకు బాధగా అనిపిస్తుంది. యాక్చువల్గా ఒక వ్యక్తిని ఒక కమ్యూనిటీకి కేటాయించి ఇతని కమ్యూనిటీ అని చెప్పడం అది సరైన విషయం కాదు. యాక్చువల్గా ఇంకో విషయం ఏంటంటే మీ దేవుడు మా దేవుడు, మీ కమ్యూనిటీ మా కమ్యూనిటీ అన్న ఆలోచన కూడా సరైనది కాదు. యాక్చువల్గా ఇక్కడ నాకు తెలిసిందంటే మనందరం కూడా మనుషులమే, అవును కదా?
అవును సార్, అవును.
ఇప్పుడు మీ పేరేంటో చెప్పేంతవరకు, మీ రిలీజన్ ఏంటో చెప్పేంతవరకు నాకు తెలియదు. మిమ్మల్ని ఒక హ్యూమన్ బీయింగ్గా నేను చేస్తాను.
ఎస్,
నా పేరు మీకు తెలియకుండా నన్ను ఎక్కడో కలిశారనుకోండి, ఒక వ్యక్తిలా చూస్తారు. యాక్చువల్గా we are human beings అంతే అంతే తప్ప ఈ కమ్యూనిటీ ఫీలింగ్ ఎప్పుడైతే తీసేస్తామో, we are Indians అన్న కాన్సెప్ట్ ఎప్పుడైతే వస్తుందో that is the right right concept.
అవును అవును
అప్పుడు మాత్రం మనం గ్రోత్లోకి వెళ్ళగలుగుతాము.
అవును
కాబట్టి ఇతను ముస్లిం, ఇతను క్రిస్టియన్, ఇతను హిందూ అన్న ఆ గోడలు తీసేయాలి అన్నది నేను నమ్ముతున్న విషయము.
అవును అవును సార్. ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత హిందుత్వవాదం ఎక్కువైపోయింది సార్. అంటే తప్పనట్లేదు, ఎవరి కులాలు ఎవరి మతాలు వారి గురించి చెప్పుకోవచ్చు, కానీ కొంతమంది ఉగ్రవాదుల్లాగా బిహేవ్ చేస్తున్నారు.
అవును.
అంటే ఈ భారతదేశంలో క్రైస్తవులు ఉండకూడదు, ముస్లింలు ఉండకూడదు, హిందువులు మాత్రమే ఉండాలి అనేది. అంటే హిందువుల్లో కూడా చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు, కొంతమంది చేసే ఆ వ్యాఖ్యల పట్ల మీరే ఎట్లా ఫీల్ అవుతారు?
ఇప్పుడు ఒక